హాయ్ అండి, గుడ్ మార్నింగ్ ఆల్. ఈరోజు మీకు చేపల ఇగురు చూపించబోతున్నాను. దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వన్ ఆనియన్ paste చేసి పెట్టుకోవాలి, ఒక స్పూన్ అల్లం పేస్టు, 2 టమోటాలు, ఇంట్లో చేసిన గరం మసాలా, కల్లుప్పు వాడతాను నేను, పసుపు, కారం, తాలింపుకి మాత్రం ఒక ఇంచ చెక్క, 4 లవంగాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి. ముందుగా స్టవ్ వెలిగించుకొని మనము దేంట్లో అయితే చేయాలనుకుంటామో ఆ బాండలు పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగాక ముందుగా తరిగిన ఉల్లిపాయలు వేసుకొని కొంచెం కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. ఆనియన్ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇందులోనే అల్లం పేస్టు, పచ్చివాసన పోయేదాకా వేగిన తర్వాత ఆనియన్స్ బాగా వేగాయి. ఇప్పుడు కారం 2 స్పూన్స్, దానికి సరిపడ్డంత కారం. ముందుగా దాంట్లో కారం వేసుకొని కలుపుకుంటాం చేపలు, అందుకని కొంచెం తీసేసాను నేను. 1 స్పూన్ పసుపు, సాల్ట్ వేసేస్తే టమోటా ఆనియన్ త్వరగా మగ్గుతాయి. టమోటాలు కూడా వేసేస్తున్నాను. పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు, కొద్దిగా కొంచెం కొత్తిమీర ఇప్పుడు వేసుకుందాము, లాస్ట్లో కొంచెం వేసుకుందాం. వేసుకొని బాగా మగ్గనివ్వాలి. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మెత్తగా అయ్యే వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడు టమోటా మగ్గి ఉంటుంది, చూద్దాం రండి. టమోటాని ఇట్లా లో ఫ్లేమ్లోనే మగ్గబెట్టుకోవాలి. బాగా వేగింది. ఇవి 1 కేజీ చేపలు, గండి చేపలు అంటాం మేము. దీంట్లో ఉప్పు, పసుపు, కారం వేసి ఒక 1 స్పూన్ ఆయిల్ వేసి ముందుగా మ్యారినేట్ చేసి పెట్టాను. వీటిల్ని దీంట్లో ఇలా పరుచుకోవాలి, సర్దుకోవాలి ప్యాన్లో. సర్దుకొని ఇలా లో ఫ్లేమ్ మీదే ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత రెండో పక్కకు తిప్పుకోవాలి. సిమ్లో 5 మినిట్స్ ఉడికాయి. వీటిల్ని మెల్లగా చెదిరిపోకుండా రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి.
అన్నీ టర్న్ చేసేసాము. ఇంట్లో చేసుకున్న గరం మసాలా వేసాను. 1 గ్లాస్ వాటర్ పోసాను. దీన్ని జస్ట్ ఇలా కదిలిచ్చేసి అడుగు మాడకుండా, హై ఫ్లేమ్ అస్సలు పెట్టొద్దండి, మాడిపోతుంది. Low to medium flame, low to medium flame పెట్టుకొని ఒక 15 మినిట్స్ దీన్ని బాగా మగ్గనివ్వండి. చేప ఉడికిపోతుంది. చేపల ఇగురు తయారైపోయింది. చూద్దాం రండి. ఆయిల్ ఇలా పైకి వచ్చిందంటే చేప బాగా ఉడికిందని అర్థము. ఈ స్టేజ్లో ఇంక గెంటి పెట్టొద్దు, గెంటి పెడితే ముక్కలు ఇరిగిపోతాయి. అందుకోసం ఇలా ఒక 2 సార్లు తిప్పేసి ఇంకొక 2 మినిట్స్ సన్న మంట మీద పెట్టేసి కొంచెం కొత్తిమీర చల్లుకొని దించి తినేయటమే. గుమగుమలాడే ఫిష్ ఇగురు రెడీ అయిపోయింది.